పడిపోయానని, నేల రాలిపడ్డానని, అయ్యో దుఃఖముతో గుండె నిండి ఉందని భయపడకు. అదంతా పక్షిరాజుకు యవ్వనం వలె కొత్తదైన బలం ఎలాగా పొందిందో అలాగ నీకు ఇవ్వడానికే. ఆమేన్, ఆమేన్. ఇది 100% గ్యారంటీ. ఇది 100% గ్యారంటీ, పక్కా పక్కా. ఆమేన్. రాసుకొని పెట్టుకోండి. ఎవరైతే పడిపోయి ఉన్నారో, నీతిగా బత్తు కూడా, నిజాయితీ బత్తు కూడా, దేవుని చిత్త ప్రకారం జీవిస్తూ కూడా, దైవ చిత్తాన్ని చేస్తూ కూడా పడిపోయి ఉంటే వాళ్ళకు ఒకటే దేవుడిస్తున్న అభయం, తిరిగి మరల పక్షిరాజు వలె నూతన బలం పొందబోతున్నారు. ఆమేన్. ఒక చెట్టు మరలా చిగురించి అది కాత వేసి పూత పూసి కాత కాసి అనేకుల కడుపు నింపినట్టు ఆ కుటుంబం తిరిగి లేపబడబోతుంది. ఆమేన్. చిగురించబోతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.